చదువులో కూడా ఫస్ట్ ఉండాలిరా.
ఫైవ్ సిక్స్టీ దాకా వచ్చినాయి సార్ వాడికి. ట్రిపుల్ IT రేస్లో ఉన్నా. స్పోర్ట్స్ కోటా ఉంది.
ఏం చేయాలి మరి? మెడిసిన్ చేస్తా.
రంగా లక్ష్మి లాస్య.
ఎల్మంది కూడా బాగుంటుంది. కంప్యూటర్స్ కూడా ఉన్నాయి మీకు బాగా.
షేక్ సామ్రియా రండి.
ప్రోత్సాహం చేసాక మనం అందరం పిల్లలందరం.
అమ్మనబోలు భార్గవ సాయి లక్ష్మి, మువ్వా బిందు పూర్ణిమ. సార్ హెచ్ఎం గారు కూడా వచ్చారే. Municipal girls high school Narasaraopet. Next Kemisetti Lohitha Srilasya, five Z P H S Uppalapadu. Sir H M గారు వచ్చారే, Uppalapadu H M. Maseed Mehtab five eighty one S R K O government.
అమ్మాయి థమ్స్అప్ ఏది ముందు పెట్టండి. విజేతల సింబల్స్ ఏమి ఉండాలి అసలు? నీరసం నవ్వు, స్మైల్ ఏదమ్మా? విజయోత్సాహం ఏది?
నీ మార్క్స్ వచ్చినాయి, అసలు నవ్వు లేదు, ఇంకా తగ్గినాయా?
రోజు మరి ముఖ్యంగా మన గౌరవ స్థానిక శాసనసభ్యులు శ్రీ చదలవాడ అరవింద్ బాబు గారు ఈరోజు మన ఆఫీస్కి రావడము, అలాగే మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి హైయెస్ట్ టాప్ మార్కులు సాధించినటువంటి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా ఈరోజు అభినందించడం అనేది చాలా గర్వించదగినటువంటి విషయము. సారే స్వయంగా మరి ఆఫీస్కి వచ్చి మరి పిల్లలందరినీ, వాళ్ళ పేరెంట్స్ని, అలాగే ఆ టీచర్స్ని కూడా ఈరోజు మనం సార్ ఆధ్వర్యంలో వాళ్ళందరినీ కూడా సన్మానించుకోవడము, అలాగే సార్ యొక్క అంటే ప్రోత్సాహంతోనే మరి ఈరోజు మన జిల్లాలో ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి మనము eighty four point one five పర్సంటేజ్తో మరి స్టేట్లో లెవెన్త్ ర్యాంక్ అనేది సాధించడం జరిగింది. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మన జిల్లాలోన మరి స్టేట్లోనే గవర్నమెంట్ స్కూల్స్ నుంచి highest top marks five ninety eight marks సాధించడం అనేది జరిగింది. అలాగే ఫైవ్ నైంటీ సిక్స్ మార్క్స్ కూడా ఈరోజు మన జిల్లాలో సాధించడం అనేది జరిగింది. మరి గత సంవత్సరంతో మరి లాస్ట్ ఇయర్ స్టేట్లో మనము పద్దెనిమిదవ ర్యాంక్లో ఉన్నాము. ఈసారి మరి పదకొండవ ర్యాంక్ అనేది సాధించడం జరిగింది. మరి అందరి యొక్క సహాయ సహకారాలతో మరి ఈ విధంగా మరి మంచి ఫలితాలు సాధించామని అనుకుంటా ఉన్నాము. నెక్స్ట్ ఇయర్ మరింత మంచిగా మన టీచర్స్ అందరినీ కూడా ప్రోత్సహించడం కోసం సార్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా అభినందించదగినటువంటి విషయంగా మరి జిల్లా విద్యాశాఖ తరఫు నుంచి మరి మన గౌరవ స్థానిక శాసనసభ్యులకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. Thank you so much sir.
అందరికీ నమస్కారం. మన ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మరి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి అనేక మార్పులు తీసుకురావడం జరిగింది. ఈ మార్పుల వల్ల ఇవాళ టెన్త్ క్లాస్ మార్క్స్ పిల్లలందరికీ కూడా మంచి మంచి మార్కులు రావటం, ఎక్కువ శాతం ఉత్తీర్ణత రావటం కూడా జరిగిందనమాట. నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో మరి గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటిలో కూడా శంకరభారతం హై స్కూల్ కానీ, కాకాని హై స్కూలు, జొన్నలగడ్డ, అదేవిధంగా ఉప్పలపాడు, మరి Narasaraopet municipal girls school, boys school, మరి Shankarabharatam high school, Ipparleddipalem high school, Kakani, వీటన్నిటి స్కూల్స్ అన్నింటిలో కూడా పిల్లలందరూ కూడా దాదాపు five eighty five ninety marks మధ్యలో పిల్లలు మార్కులు రావడం జరిగింది. దాదాపు ఇరవై మూడు మంది అబౌవ్ ఫైవ్ ఎయిటీ మార్క్స్ రావడం జరిగింది. అదేవిధంగా మరి నర్సరావుపేట ప్రైవేట్ స్కూల్ నుంచి కూడా స్టేట్ సెకండ్ ర్యాంక్ కూడా రావడం జరిగింది. మరి మాచర్ల వైపు అయితే పిల్లలు ఫైవ్ నైంటీ ఎయిట్ మార్క్స్ కూడా రావడం జరిగింది గవర్నమెంట్ స్కూల్స్ నుంచి. అంటే గవర్నమెంట్ స్కూల్స్లో మరి ఎడ్యుకేషన్ బాగుంటుంది, టీచర్స్ కూడా మంచి మంచి ట్రైనింగ్ ఉన్న టీచర్లు, వాళ్ళందరూ కూడా చక్కగా మంచి టీచింగ్ ఎడ్యుకేషన్ స్కిల్స్ ఉన్నాయి. అందువల్ల ఎక్కువ మంది టీచర్లు గవర్నమెంట్ స్కూల్స్లో మంచి ఎడ్యుకేషనల్ క్వాలిటీస్ ఉంటాయి వాళ్ళకి. పిల్లలు కూడా మంచి మంచి స్కిల్డ్ టీచింగ్ అనేది నేర్పుతూ ఉంటారు కాబట్టి పిల్లలందరూ ఆటల్లో బాగున్నారు, అదేవిధంగా చదువులో బాగున్నారు, డిసిప్లిన్ కూడా చాలా చక్కగా ఉన్నారు. మరి ఇక్కడ నేను రెగ్యులర్గా ప్రతి స్కూల్కి వెళ్తూ ఉంటాను. శంకరభారతి హై స్కూల్ కానీ, ఉప్పలపాడు, కాకాని మున్సిపల్ స్కూలు, వీటన్నిటిలో కూడా టీచర్లు కూడా చాలా ప్రణాళికబద్ధంగా మంచి టీచింగ్ ఇవ్వడం జరిగింది. ఇవాళ నుంచి మంచి ఫలితాలు రావడానికి కారణం మన డిఈఓ గారు ఒక ఎడ్యుకేషనల్ స్క్రిప్ట్ ఏదో ఒకటి ఇచ్చారంట మేడం గారు, how to study the tenth class అని. దాంట్లో ఆ స్క్రిప్ట్ వల్ల పిల్లలందరూ చాలా బాగా చక్కగా చదివి మంచి మార్కులు తెచ్చుకున్నారు. డిఈఓ గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే నారా లోకేష్ బాబు గారు ప్రణాళికాబద్ధమైన టీచింగ్ మనం ఇవ్వాలని కోరుకుంటున్నారు, దాన్ని అమల్లో పరిచి మరి టెన్త్ క్లాస్లో మంచి రిజల్ట్స్ రావడానికి కారణకులైన మరి డిఈఓ గారికి, డిప్యూటీ డిఈఓ గారికి, ఎంఈఓ గారికి, మరి టీచర్లందరూ కూడా, హెడ్ మాస్టర్లకి, వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను కూడా ఒక టీచర్ బిడ్డనే, నేను డాక్టర్ అయ్యాను. మరి ఆ రోజుల్లో మరి నైన్టీ సెవెంటీ ఫోర్లో ఒక్కటే టెన్త్ క్లాసు ఫస్ట్ క్లాస్ నాదే, ఫస్ట్ క్లాస్ నాదే. అప్పుడు ఫోర్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ వచ్చినాయి జెడ్పీ హై స్కూల్ సాతులూరు. తర్వాత నాకంటే మంచి మంచి మార్కులు మా హనుమంతరావు వీళ్ళందరూ, మా హెచ్ఎం గారు ఉన్నారు కదా, తర్వాత మా ఉన్నాడు అది ఆయన టాపర్ అండి. ఆ రోజుల్లోనే ఫైవ్ నైంటీ అట్లా వచ్చాయి.
మంచి మంచి స్టూడెంట్స్ ఉన్నారు ఆ రోజు చాచర్ల హై స్కూల్లో. మరి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. నారా లోకేష్ బాబు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మంచి రిజల్ట్స్ తీసుకురావాలి. మరి డిఈఓ గారు కానీ టీచర్లు అందరూ కూడా కష్టపడి పనిచేయాలి. ముఖ్యంగా పిల్లలు కూడా సంతోషంగా చదవాలి, ఆరోగ్యంగా బాగుండాలి, క్రీడల్లో బాగుండాలి, మంచి ఫలితాలు రావడానికి మనం అందరం కూడా దోహదపడాలి. అదేవిధంగా మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చడానికి మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేస్తారు ఈ సమాజానికి. మనం కూడా మన వంతు టీచర్లు కానీ స్టూడెంట్స్ మన వంతు కార్యక్రమం చేసి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చడానికి నర్సరావుపేట అనేది ఎప్పుడూ ఎడ్యుకేషన్ హబ్ అనమాట. ఆ పేరు నిలబెట్టారు పిల్లలందరూ కూడా. వారందరికీ కూడా మరొకసారి శుభాశీస్సులు తెలియజేస్తూ ముఖ్యంగా డిఈఓ గారికి, డిప్యూటీ డిఈఓ గారికి, టీచర్లందరికీ కూడా నా శుభాశీస్సులు.